ఇది
అక్క కూడా పడిపోతుంది వెనకాల.
మీకు పడినా పర్లేదా యూట్యూబ్లోకి?
ఓ
పర్లేదంట మా ఎవరికైనా అయితే. అక్క ఇలా తీయక ఇలా తీయలే అంత తీయలే పడి.
Hey you Dude, రెండే ఉన్నాయి అక్కడ.
చాలు సంజయ్.
అది ఒకసారి ఆపు, ఓయ్ ఆపు. ఆపమంటే
ఒరే నువ్వు తీరా వీడియో, నీకు పని లేదు కదా.
అవును,
ఇటుకులు తెద్దాం రావే, అక్కడ ఉన్నా అట్లు పసుపు రాస్తా సంధ్య.
నన్ను తీరా.
నీ ముఖం కూడా తీయాలా?
ఉప్పు కారమే ఇందులో పెట్టుకోండి. ఉప్పు కారమే.
కింద కొంగు కింద కొంగు వచ్చింది ఇచ్చుకో. పసుపు రాస్తావా? కడిగేద్దాం ఉంది.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. కొబ్బరికాయ కొబ్బరికాయ దాని మీద పెట్టుకున్నావు.
ఈ రెండు రాయలు పెట్టుతా.
సంధ్య ఆగదలా.
రెండు హైట్ చూడండి.
రెండు హైట్ లేవు.
వెనకాల ఇటు ఇటు హైట్ మళ్ళీ ఇది తక్కువ అయిపోయింది కదా.
వెనకాల ఒకటి ఎట్టు.
అమ్
లేదు, సరిపోయింది.
వెనకాల చూడు పెట్టి సార్ కరెక్ట్గా
వెనకాల ఎట్టు. ఆ, చాలు.
నీకు నచ్చినట్టు.
కట్ చేసాను ఫస్ట్గా చంద్రక పల్లెల్లో పెట్టి కట్ చేసి కట్ చేయి ఒకటి ఒకటి కట్ చేయి.
అది ఎలా పెట్టింది? మంచి పై ఒకటి తెస్తా.
అప్పటి వరకు వీడియో ల్యాగ్ అవుదా తీ.
అది బాగుంది.
నీ పళ్ళెం కట్ చేసుకోండి అయితే ఫస్ట్ కట్ చేయి.
ఫాస్ట్ మూవ్ పెట్టుకుంటుంది.
నేను
పెట్టుంది అది తెచ్చుకుని వేసుకుని ఏదన్నా కింద అయినా ఇసుక అది వేసుకుని కూర్చోండి.
నేను ప్రాబ్లం ఏం లేదు.
ఆ కోసినప్పుడు పెడతాం కిందన చేప చేప తెచ్చేద్దాం.
ఓకే చాలా ఆపేనా?
ఆపేనా నన్ను చెప్పి తీకురు.
వదిలేసే అమ్మో వెనకలేగు.
రెడీ వన్ టూ స్టార్ట్. అని వెయ్యి ఈసారి బియ్యం
చేతులు గట్ట తీకు.
ఆగు ఆగు. ఏ.
ఏయ్ కొండ పెద్ద అయిపోతే ఆపారండి బాబు ఆపు.
ఓయ్ పెద్ద గిన్నె తీసుకో.
మరిగిపోతే పాలు బేగా.
తర్వాత కడుక్కుంటారు మరి మళ్ళీ అది చేస్తే తిరిగొచ్చు.
నూనె రాయాలి చివర, నూనె రాయాలి.
ఆ, మళ్ళీ తీపి తీపి అన్నీ.
ఇది సరిపోద్ది కదా.
అన్నం పెట్టు.
ఆ చాకు ఇలాగి, ఆ చాకు ఇలాగి.
ప్రసాదానికి సరిపోదు. ఎంత చేసేస్తున్నారా? ఆ చేతి ఎందుకు పెడుతున్నారా?
పర్లేదు, పెట్టకూడదా? ఓకే.
ఓ ఇంకా రెండు రూపాయలు ఇచ్చిన అయితే చాకు ఎంత బాగోదు.
కంగారు పడుతున్నా, వీడియో తీసుకుని వెళ్ళిపోతాను.
నువ్వు తినేస్తావు, వెళ్ళిపో.
ఇంకో తీసేస్తున్నాం కదా.
అలా అలా పాకాలు పెట్టకూడదు ఇట్లు.
పాకాలు పెట్టకూడదు.
పాకాలు పెడతారేంటి?
లాలి లాలిక్కే పొడి, లాలిక్కే పొడి కూడా వెయ్యి.
ఈ పాకాలు పెట్టేది అదేంటి?
ఇదేసి
దీనికి కూడా పాకం పెడతారు.
ఇందులో తేనె వేస్తారు, నల్ల బెల్లం అవి వేస్తారు.
పిన్ని అన్న సత్యనారాయణ స్వామి వ్ర- రథానికి చేస్తారు కదా, ఇదే కదా.
సాల్ట్ అయితేనే ప్రాసెస్.
ఈ పిల్ల పాకం పెట్టాలి, పాకం పెట్టి అన్ని వేయాలంట.
నల్ల బెల్లం వేస్తేనే
నల్ల బెల్లం వేస్తారు, టేస్ట్ వస్తుంది. చిన్న పచ్చ కర్పూరం కూడా వేస్తారు, మా అక్క వాళ్ళు చేస్తారు.
నేను అమ్ము ఎల్లమ్మ సాల్ట్ డబ్బులు ఇవ్వలేదు, ఏమలేదు, నేను అక్కడ తింటానా?
తీసుకో దాంట్లో
దాంట్లో ఎంత ఉన్నాయి నాకేం తెలుసు. మీరు ఇవ్వండి.
రెండు వందలు మూడు వందలు ఉన్నాయి. నన్ను తీయమ్మా, వద్దు వద్దు.
అక్క అది అవదా అక్క అలాగా?
అవి ఉల్లిపాయలు వేపి పక్క ఫ్రైడ్ ఆనియన్స్ ఆయిల్.
ఇది
ఒక క్యాన్ ఏదైనా ఏమన్నా క్యాన్లో వేసేయండి. వేసి పైన అంటే అయ్యాయి.
పోయిందా బిర్యానీ బియ్యం నానబెట్టా ఏదే
చంద్రిక నేనే తీసేస్తున్నాను.
నా బ్యాగ్
ధనియా బ్యాగ్ సూపర్ ఇది.
తీసాను, ఇలా పెట్టేస్తాను.
పూరి పెట్టినా
అలా ఎలా కోసేస్తున్నా? అది కోసేలా
వేరే కసలేడే
అది ఉంచుతారు, పడేయకూడదు అది.
పాడేమో ఇలా ముక్కలేస్తాం.
అంతే.
అది వేసాక నువ్వు ఉప్పు సరిపోద్ది, బియ్యం వేసాక ఉప్పు చూసుకో.
పోయి బాబోయ్, జాయిగా మీదాడితే నువ్వు లేవు. సంజయ్ నువ్వు ఒకసారి పైకి లేవు.
తిప్పాలి కదా పిన్ని, ఉన్నట్టయితే వండేది కడద్దు.
వేసేది ఉండాటది ఉండదు కంగారు.
ఇది ఏమైనా ప్రసాదం ఏదైనా
వేసాక తిప్పిగా నాకు అది ఇలాగే
ప్రసాదం అంటే వండాడుద్ది అనుకోవచ్చు.
ఆగు.
దగ్గరికి వెళ్ళి చూపిస్తాను.
అంత మంచి చేతులు ఎత్తే
ఏ నేను చేస్తానని నేను కలుపుతాను.
ఏ బియ్యం ఇరిగిపోయి
చేసుకో కలిపి
పోరియమ్మా.
వదిలేసిందేటే. నైట్ ఇదే అనుకున్నాను నేను.
ఆడవాళ్ళు వెళ్ళిపోతాను రా, ఏమో ఊరేగించేసుకుని. ఓ అలాగే బాబు, నీళ్ళతో ఎక్కువ నూనె మాకు మరిగిపోయి ఉంది, నూనె మరిగిపోయి ఉందన్నానా?
అయ్య బాబోయ్,
నన్ను కూడా నేను నన్ను తీకు, మా వీడియోలో తీకు, నన్ను తీయదు
ఏ పూర్ణం కింద తీస్తే దాంట్లో ఏముందా బాబు?
నా తీసే
తీసానా?
పర్లేదు తీసి అందరూ పడలేదు, అందరూ ఏం పర్లేదు.
హాయ్ ఏ బర్జబి
బుర్ర వద్దు, అలా వద్దు, కావాలని చూపిస్తున్నట్టు కాదు.
బొర్రొద్దు నన్ను కూడా తీయమ్మా. నా స్నాక్
మరి చిన్న మొక్కలు అంటే ఇలా కొయ్యాలి. ఇలా కోద్దాం, ఇలా కోద్దాం. వంటలక్క సెట్
డైరెక్ట్ గా అలా తీసే
ఓలే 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 తర్వాత
ఉండు.
చూడలే ఎద్దుగానిలే, చూసుకునే వేసుకోవచ్చు, కంగారు పడిపోక్కర్లేదు.
బాబోయ్
సరే మగ్గ పెట్టండి, సగం బాయిల్ చేసేయండి ఇట్లా.
చేస్తా, ఈ చాలా సేపు పడుతుంది ఇప్పుడు.
సరే
కొద్ది ఉప్పు కొన్ని వేసే.
ఇదేం చెప్పండి, అయిపోయింది. ఇంకా ఇవన్నీ వేసేస్తే అయిపోయినట్టే. పర్లేదు, నూనె చూసుకో, నూనె సరిపోద్దా లేకపోతే కొద్దిగా వేసుకుంటాం.
నువ్వు చూసావా?
అది కొన్ని
వద్దు అలా.
బాబాయ్ సాల్ట్ ఇంకా వేయాలి, సరిపోద్ది.
చూసేద్దిగానిలే.
కేసీలో ఉండకూడదు సాల్ట్, సరిపోద్ది.
చాలు, సరిపోతే ఎద్దిగా
ఇంకా వేయక్కర్లేదు, ఇంకా సరిపోద్ది, వేయక్కర్లేదు.
వేసే.
చింపనా?
కారం అది లాస్ట్ నుంచి దిగండి.
టాప్ మీద వేసేసుకుంటున్నా, ఎందుకు పని చేయదు.
సో కుర్చీ వంగిపోతుంది.
ఏం
ఏం కారం అది? ఆశీర్వాద్, ఆశీర్వాద్ చిల్లీ పౌడర్.
కా
చాలు, ఇంకా వేయద్దు కారం.
పచ్చిమిరకాయలు మిక్సీ ఆడేశారు
వెయ్యను
అంటుంది.
మా ప్యాకెట్ కారం వేస్తారమ్మా.
అన్ని మసాలాలు వేస్తున్నా,
మండిపోద్దే, మండుతుంది కొంచెం.
చెయ్యి మండదు. కారం బాగోదు, కారం తింటే బాగోదు.
పిన్ని కారం తిందు, అన్ని ముక్కలు ఏరుకుని తినేస్తుంది.
ఓకే,
నేను కారం తింటాను బాగు.
అందరికీ అది ఎంత బాగా వండుతుందంట కదా.
ఇప్పుడు తెప్పించు, నాలుగు రెండు కేజీలు తెప్పించారు. తల్లి రా తల్లి, నీళ్ళు తెద్దుగానమ్మా.
ఉడకాలి కదా.
సరే సంజయ్ పాడే
అందులో వాటర్ మా చేయమని కూడా
వేసాయి, సరిపోతాయి. కలిపి చూసుకుని సరే మొత్తం అన్నీ కలిపి చూసుకో.
అంతే.
నీకు ఎంత చిక్కగా కావాలి, ఇంకా పలుచగా కావాలంటే కొన్ని నీళ్ళు వేసుకోవచ్చు. అలా
మగ్గుతుంది కదా,
వేసినా
చాలు. దాంట్లో వేయకూడదు. తిప్పు తిప్పది.
అందులో వేయాలన్నారు
అందులో వేస్తే టేస్ట్ ఏం తెలుస్తుంది?
ఉల్లిపాయ.
సరే ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు, పెరిగేస్తే గ్రేవీ వస్తుంది కదా కొంచెం.
ఇంకా రాదు, ఇంకా అయిపోయింది ప్రాసెస్. ఇంకా
ఇంకా దాంట్లో పడేస్తావేమో.
ఇక్కడ ఒకటి కోసే, ఇక్కడ ఒకటి కోయి.
కట్ట మంచి షార్ప్గా ఉందిరో.
రే ఎక్కడికి వెళ్తున్నావురా?
ఆపే. తర్వాత ఉల్లిపాయ ఆపే,
స్వీట్ చూపించుకుంటాడు ఎవడన్నా.
పర్లేదు, ఇవన్నీ గజిబిజి అయిపోతుంది.
వదిలే వదిలే వీడియో లేదా హ్యాపీగా
అలవాటు అయిపోయింది ఇంకా.
అక్క తెలుసు.